ఈ మతం పేరుతో కానీ, లేకపోతే సంస్కృతి పేరుతో కానీ, కట్టుబాటు పేరుతో కానీ, ఆచారాల పేరుతో కానీ జరుగుతున్న ఈ దాడులకు సంబంధించి భౌతిక దాడులు, మానసిక దాడులు, అత్యాచారాలు, హత్యలు, వీటిని దాటడానికి లేకపోతే వీటిని నిరోధించడానికి మీ మహిళా సంఘంగా ఐద్వాగా గతంలో చేసిన పోరాటాలు, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు?
ఈరోజు ఈ మహిళలకు సంబంధించి అనేక హక్కులు సాధించుకున్న నేపథ్యంలో చిన్న చిన్న అవకాశాలను కూడా అందుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో అనేక ఎదురుతెబ్బులు, ఆటుపోట్లు అనేవి ఈరోజు మహిళలు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేతలు మనుధర్మ భావజాలం యొక్క ఆ భావజాలంతో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు మహిళల మానసికమైన, శారీరకమైన దాడులకి కారణమవుతున్నాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఒకటి, ఈరోజు మహిళలు తీసుకునేటువంటి ఆహారం మీద ఈరోజు హర్యానా కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, కొన్ని రాష్ట్రాలలో యూనివర్సిటీలలో మాంసాహారాన్ని నిషేధించింది గవర్నమెంట్. ఎందుకు అని చెప్పేసి అన్నప్పుడు, మాంసాహారాన్ని తినడం వల్ల మహిళలకి కోరికలు పెరుగుతాయి, దానివల్ల ఈరోజు ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనం 2026 సంవత్సరంలో ఉన్నాం ఇప్పుడు. మన టెక్నాలజీ అనేది చాలా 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 డెవలప్ అయ్యింది. భూమి ఎట్లా ఏర్పడింది అనేది తెలుసుకున్నాం. మనిషి ఏ రకంగా సృష్టించబడిండు అనేసి నేర్చుకున్నాం. మనిషి పుట్టుక ఎట్లా సాధ్యమవుతుంది అనేసి తెలుసుకున్నాం. ఈ సమాజంలో మనిషి శ్రమను ఏవి తగ్గించగలుగుతాయి అనేసి అనేక పరికరాలను కనుగొన్నాం. అనేక దేశాలు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు, ఈరోజు చైనా కావచ్చు, ఈరోజు పక్కనున్న వియత్నాం కావచ్చు, లేదంటే మన క్యూబా కావచ్చు, అనేక దేశాలలో చాలా అభివృద్ధిలో ముందుకు పోతున్నారు. దానికి కారణాలు కూడా చూసినప్పుడు వాళ్ళక్కడ స్త్రీ పురుష భేదాన్ని తగ్గించడానికి, స్త్రీలను కూడా ఈ సమాజంలో అభివృద్ధి కావడానికి కావలసినటువంటి స్త్రీల యొక్క శ్రమను వినియోగించుకోవడంలో కావచ్చు, అట్లాగే సమాజంలో సగభాగం ఉన్న స్త్రీలు అభివృద్ధి కాకుండా దేశం అభివృద్ధి అయ్యేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఆ రకంగా ఆ దేశాలు స్త్రీల యొక్క అవసరాన్ని కూడా గుర్తించి ఆ దేశాలలో ఆ ప్రాతినిధ్యం ఇవ్వడం ద్వారా ఇప్పుడు క్యూబా చూస్తే అక్కడ ఉన్నటువంటి వాటిలలో 60% డాక్టర్లు మహిళలే.
అట్లాగే శాస్త్రవేత్తలుగా కానీ రకరకాల జిమ్నాస్టిక్స్ ఇటువంటి వాటిలలో కూడా చైనా ఏ రకంగా ముందుకెళ్తుంది అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి నేపథ్యంలో మన దగ్గర ఏం జరుగుతుంది అన్నప్పుడు ఆహారం మీద నియంత్రణ. ఈరోజు డాక్టర్లు చెప్తున్నారు, ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యకరమైన భారత్ని నిర్మించాలంటే ఆరోగ్యకరమైనటువంటి పౌరులు ఉండాలి. ఆరోగ్యకరమైన పౌరులు ఉండాలంటే ఆరోగ్యకరమైనటువంటి బిడ్డలకి జన్మనివ్వాలి. ఆరోగ్యకరమైన బిడ్డలకి జన్మని ఎట్లా ఇస్తారు? ఇచ్చేదెవరు? స్త్రీలే కదా. స్త్రీలే ఆరోగ్యంగా లేనప్పుడు ఆరోగ్యకరమైనటువంటి బిడ్డలు ఎట్లా వస్తారు? 100కి 40% మంది ఇప్పుడు రక్తహీనతతోటి బాధపడుతున్నారు కదా మన భారతదేశంలో. 2 కోట్ల మంది ఈ రోజు రేషన్ కార్డులలో ఇచ్చేటువంటి బియ్యం కోసం బారులు తీరుతున్నారు అని చెప్పేసి మీరే చెప్తున్నారు కదా. మరి ఇటువంటప్పుడు ఆరోగ్యకరమైనటువంటి భారత్ని ఎట్లా నిర్మిస్తాము? ఈ రోజు డాక్టర్లు చెప్తున్నారు ఏమిటి అంటే, మీరు బాగా పాలు తీసుకోండి, గుడ్లు తినండి, చేపలు తినండి, మాంసాహారం తినండి, ఆకుకూరలు తీసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యకరమైనటువంటి బిడ్డలు పుడతారు. ఆరోగ్యకరంగా పుట్టినప్పుడే వాళ్ళు శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఎదుగుతారని చెప్తున్నారు. శారీరకంగా ఎదగాలి, మానసికంగా ఎదిగినప్పుడే కదా మంచి ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త క్రియేట్ చేయగలుగుతారు, ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవడానికి కావాల్సిన టెక్నాలజీని అందిస్తారు కదా ఈ పిల్లలు. అటువంటి దాని మీద నువ్వు ఈరోజు ఆంక్షలు పెడుతున్నావు. రెండవది, ఈరోజు 6 దాటిన తర్వాత ఆడవాళ్ళు బయటికి ఎందుకు రావాలి అని అడుగుతున్నారు. ఇది నిర్భయ ఘటన విషయంలో చెప్పారు. 6 దాటిన తర్వాత అమ్మాయి బయటికి ఎందుకు వచ్చింది? సరే బయటికి వచ్చింది అనుకో, బస్సులో ఎక్కినప్పుడు వాళ్ళు ఆ దారుణానికి పాల్పడే సందర్భంలో వీళ్ళు ఎదురు తిరిగారు. ఎదురు తిరగకుండా అన్నా మీ చెల్లి లాంటి దాన్ని అని వాళ్ళ కాళ్ళ మీద పడి వేడుకొని ఉంటే ఈ దుర్మార్గం జరిగేది కాదు అని చెప్పేసి అంటున్నారు. మొన్న కలకత్తా లా కాలేజీలో అన్నా నీ చెల్లి లాంటి దాన్ని అని కాళ్ళ మీద పడితే ఆ కాళ్ళ మీద పడింది కూడా కాళ్ళ మీద పడినా కూడా లాక్కెళ్ళి వాడు అత్యాచారం చేసేసి చంపేసిండు కదా. కాళ్ళ మీద పడితే రక్షణ ఉంటది అని చెప్పేసి ఎట్లా చెప్తారు మీరు? లా కాలేజీలో ఈ న్యాయాన్ని, చట్టాన్ని ప్రశ్నించడం కోసం, కాపాడడం కోసం చదివేటువంటి చదువులు చదువుతున్న లా కాలేజీలోనే పిల్లలకి రక్షణ లేకపోతే నువ్వు అక్కడ ఒక బస్సులో కదులుతున్నటువంటి బస్సులో వాళ్ళ కాళ్ళ మీద పడితే రక్షణ దొరుకుతుంది అనేసి చెప్తా ఉన్నావు. అంటే ఏం చెప్పదలుచుకున్నావు? 6 తర్వాత బయటికి రావద్దు, 6 తర్వాత బయటికి రావద్దు అనేసి అంటే మేము కూడా దానికి నిజమే, 6 తర్వాత మనం బయటికి వెళ్లకుండా పిల్లలతోటి కుటుంబంతో టైం స్పెండ్ చేస్తే మంచిగానే ఉంటుంది, ఇల్లు కుటుంబం సంతోషంగా గడపాలనేసి మేము కూడా కోరుకుంటున్నాం. కానీ ఆ రకమైన ఉపాధి చూపించండి, గౌరవప్రదమైన ఉపాధి కల్పించండి. పొద్దున వెళ్ళి సాయంత్రం 6 గంటల లోపు ఇంటికి చేరుకునేటువంటి మార్గాన్ని కల్పించండి. ఈరోజు పొట్ట చేత పట్టుకొని ఊరు కాని ఊరుకు, రాష్ట్రం కాని రాష్ట్రాలు, దేశం కాని దేశాలకు వలసలు వెళ్లాల్సి వస్తుంది ఈ దేశంలో పనులు లేక. అందులో మహిళలకు అసలు పనులు లేక, మహిళలు చేసే పనికి విలువ లేక. అది కల్పించరు. కల్పించకుండా 6 తర్వాత మహిళలు బయటికి ఎందుకు రావాలంటున్నారు? ఈరోజు హాస్పిటల్లో పనిచేస్తున్నారు మహిళలు, షాపింగ్ కాంప్లెక్స్లలో పనిచేస్తున్నారు మహిళలు, ఈరోజు మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నారు మహిళలు, ఈరోజు ఆశా వర్కర్, అంగన్వాడీ వర్కర్లు గౌరవ వేతనం పేరుతోటి శ్రమ దోపిడీకి గురవుతున్నారు మహిళలు. వీళ్లకు గౌరవప్రదమైన ఉపాధి కల్పించండి, గౌరవకరమైనటువంటి వేతనాలు ఇవ్వండి. వాళ్ళ కుటుంబానికి సరిపడా ఆహారం తీసుకోవడానికి కావాల్సినటువంటి, వాళ్ళ కుటుంబం సంతోషంగా గడపడానికి కావాల్సినటువంటి వేతనాలతో వచ్చే రకంగా మీరు చూడండి. అట్లాగే ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టం చేసి తక్కువ ధరలకి వాళ్ళకి ఆహారం అందుబాటులో ఉంచండి. వాళ్ళు ఆరోగ్యంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆహారం మీద మీరు నియంత్రణ చేస్తారు. ఆడవాళ్ళు బయటికి రావద్దు అంటారు, సెల్ ఫోన్లు వాడద్దు అంటారు. సెల్ ఫోన్ లేకపోతే ఈరోజు ఇళ్లల్లో పనిచేసే మహిళకు కూడా ఉపాధి దొరకట్లేదు. అట్లాగే ఈరోజు మహిళలు వేసుకునేటువంటి వేషధారణ మీద మీరు ఆంక్షలు పెడతారు. చీరలు కట్టుకోవాలి, చీరలు కట్టుకున్న వాళ్ళ మీద ఈరోజు జరగట్లేదా? 9 నెలల పాప, పసిపాప తల్లి పక్కలో పడుకొని ఉంటే హన్మకొండలో తీసుకెళ్లి అత్యాచారం చేసిండు ఒకడు, చంపేసిండు. 9 నెలల పాప ఏ రకమైన డ్రెస్ వేసుకుందని జరిగింది అమ్మాయి మీద.